హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అశ్విని. ఇది చూడండి, ఇది చూడంగానే మీరు ఏమనుకున్నారో చెప్పండి. ఏదో చక్కటి రెసిపీ చేస్తున్నట్టుంది, బాగుంది, ఇది పాలలాగా ఉంది, పొంగుతుంది అనుకుంటున్నారు కదా. అస్సలు కాదండి, ఇది పాలు కాదు, నూనె. ఇది ఎందుకు ఈ విధంగా పొంగుతుందో నాకే అర్థం కాలేదు. పిల్లలు వస్తారు కదా, స్నాక్స్ చేసి పెడదాంలే అని చెప్పేసి ఇలా బాండీ పెట్టేసి ఆయిల్ పోసాను. ఇదిగోండి, మొత్తం పొంగి ఇలా అయిపోతుంది. ఎంతసేపు అయినా ఈ నురుగు మాత్రం పోవట్లేదు. ఇది ఎందుకు ఇలా అయిందో నాకు అర్థం కావట్లేదు. ఒకవేళ ఏదన్నా నూనె కల్తీ అయ్యి ఇలా అవుతుందా, లేకపోతే ఏంటో. మీకు ఎప్పుడైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందా? జరిగితే కమెంట్ చేయండి. అసలు ఇది ఎందుకు ఇలా అవుతుందో మీకు తెలిసినా నాకు కమెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. ఇదిగోండి, లోపల వేసింది అలాగే ఉడుకుతుంది, ఇది మాత్రం పొంగొస్తుంది. తిప్పంగా తిప్పంగా ఇప్పటికే కంట్రోల్ అయింది. ఇదంతా ఆయిల్ కనపడుతుందా?